Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, ఎప్పటి వరకు కూడా ఇస్తారో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. క్లారిటీగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ వారికి కూడా నాలుగు వేల రూపాయలు. ప్రతి ఒక్కరు కూడా ఎంపీసీ లింక్ అయితే చేసుకోవాలి, ఈకేవైసీ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వచ్చే నెలలో మీకైతే ఖచ్చితంగా అయితే పెంచుతామనేసి అప్డేట్ అయితే ఇంకా రాలేదు, పెంచుతామనేసి క్యాబినెట్ మీటింగ్లో అసెంబ్లీలో అయితే తెలియజేయడం జరిగిందని. అప్డేట్ రాగానే మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఇప్పుడైతే పాత పెన్షన్లే వేస్తాము అనేసి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇప్పుడు క్రిస్మస్ అయినాక కూడా మీకు వేస్తామనేసి ఫస్ట్ నుంచి అయితే వేస్తాం పాత పెన్షన్లు అయితే అని తెలియజేయడం జరిగింది. ఇంకా అలాగే మీకు ప్రభుత్వ ఉద్యోగం చేసి ఇప్పుడైతే ఆర్థిక ఇబ్బందుల వల్ల అయితే మేము ఇంకా వేయలేకపోయాము, అలాగే కొన్ని వెరిఫికేషన్ చేయడం వల్ల వేయలేకపోయాము అనేసి కూడా చెప్పడం జరిగింది. చూసారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.